Kakinada జిల్లా గండేపల్లి మండలం తాళ్లూరు శ్రీ సాయి రైస్ ఇండస్ట్రీస్ ఆవరణలో గండేపల్లి మండలం తెలుగుదేశం జనసేన నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు కందుల చిట్టిబాబు, రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ పోతుల మోహన్ రావు, జిల్లా టీడీపీ కార్యాలయ కార్యదర్శి Korpu Saiteja, Pushkara project committee chairman Adabala Bhaskarrao, Nayakampalli, Mallepally, Gandepalli society చైర్మన్లు పాలకుర్తి ఆదినారాయణ, దిడ్డి చిన్న శ్రీను, కంటిపూడి సత్యనారాయణ, మురారి, ఉప్పలపాడు, తాళ్లూరు సర్పంచ్లు జాస్తి వసంత్, అడబాల రామాంజనేయులు, ఎస్ వీరబాబు, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ జనసేన నాయకులు సింగులూరి రామ్దీప్, గండేపల్లి తాళ్లూరు గ్రామ టీడీపీ అధ్యక్షులు బొల్లంరెడ్డి రామకృష్ణ, కొండ్రప్పలరాజు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గం మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో మా నాయకుడు జ్యోతుల నెహ్రూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేకనే ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాఠంశెట్టి సూర్యచంద్ర అసత్య ఆరోపణలు చేస్తున్నారని సూర్యచంద్రపై ఫైర్ అయ్యారు. మండలంలోని ప్రతి గ్రామంలోని జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను టీడీపీ నాయకులు గ్రాంట్లతో సహా వివరించారు. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పాఠశాలకు మౌలిక వసతులు, పేద ఆడబిడ్డలకు పెళ్లి కానుక రెండు కోట్ల రూపాయలు, ఐదు వందల మందికి ఎనభై లక్షలు ఖర్చు పెట్టి మెగా డిఎస్సీ ఉచిత కోచింగ్ ఇప్పించి దాదాపు ముప్పై మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు రావడానికి కృషి చేశారని జగ్గంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కు ప్రజల్లో విపరీతమైన ప్రజాభిమానం రావడంతో మొన్న జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా జ్యోతుల నవీన్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఇరవై వేల మంది బైకులతో ర్యాలీగా రావడం, ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఇర్రిపాకలో జరిగిన శ్రీనివాస కళ్యాణం, సత్యదేవ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణంకు వేలాదిగా వచ్చి విజయవంతం చేయడం, ఇవన్నీ చూసిన సూర్యచంద్ర డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడని దుయ్యబట్టారు.
గండేపల్లి మండలంలో గండేపల్లి మండల సోదరులందరూ కూడా మరి చిట్టిబాబు గారి మిల్లు దగ్గర రాష్ట్ర మరి జిల్లా ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసి మొదటగా మరి సోదరుడు మిల్లు దగ్గర ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి కూడా పాఠంశెట్టి సూర్యచంద్ర ఇండిపెండెంట్ అభ్యర్థి మరి జనసేన పార్టీలో ఉంటూ గ్రామ గ్రామాన తిరుగుతూ రెండు సంవత్సరాలు సుమారు ఇంటికి తాళం వేసుకుని ఎనభై మూడు గ్రామాలు తిరిగిన సూర్యచంద్ర గారు మరి సాయి తేజ గారు చెప్పినట్టు కూడా సింగరంపాలు నాలుగైదు సార్లు వచ్చాడు ఆయన. చిట్టిబాబు గారు కూడా చెప్పాడు, ప్రతి గ్రామంలో కూడా ఎనభై మూడు గ్రామాలు ఉన్నాయి జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో. ఎనభై మూడు గ్రామాల్లో కూడా ఏదో పది గ్రామాలు పదిహేను గ్రామాలు తప్పించి రమారమి సుమారు ప్రతి గ్రామంలో కూడా కోటి కోటి యాభై లక్షలు రెండు కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత మా అపర భగీరథుడు జ్యోతుల నెహ్రూ గారిది. మరి అలాంటి తండ్రి లాంటి వయసున్నటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అవినీతి చేసావు అవినీతి చేసావు అని మాట్లాడుతూ ఉన్నావు. ఆయన కింద నువ్వు సర్పంచ్గా నెగ్గావు. జ్యోతుల నెహ్రూ గారు అంటే ఏంటో నీకు తెలుసు.
అంటే నీ ప్రాబల్యం కోసం, నీ పరపతి పెంచుకోవడం కోసం మర్చిపోయారు. జనసేనలో ఉన్నప్పుడు గుర్తింపు ఉండేది, నిన్ను మర్చిపోయారు. ఇండిపెండెంట్గా అయిపోయాక సూర్యచంద్ర గారు జనం మర్చిపోయారు. తెలుగుదేశం డెవలప్మెంట్ చూసి జగన్మోహన్ రెడ్డి గారిని, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీల్ని, మిమ్మల్ని అందరినీ కూడా మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, మోడీ గారి గురించి, నవీన్ కుమార్ గారి గురించి, నెహ్రూ గారి గురించి ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి బాటలో చేస్తూ ఉంది. మా నాయకులు చెప్పినట్టు ఈ ఇరవై నెలల్లో రమారమి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత మా జ్యోతుల నెహ్రూ గారిది. జగ మరి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఏ ప్లస్ గ్రేడ్ తోటి పదకొండో ప్లేస్లో ఉన్నటువంటి నాయకుడు మా జ్యోతుల నెహ్రూ గారు. అది ఆయన స్టామినా. ఆ నాయకుడిని పట్టుకుని నువ్వు అవినీతి చేశారు, అవినీతి చేశారు, మట్టిలో అవినీతి, శాండలో ఇసుకలో అవినీతి, రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి చేసావంటే ఉన్నావు. మా సోదరుడు చెప్పాడు రెండు వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉన్నాయి నిరూపించు, ఎక్కడైనా డిబేట్ పెట్టు, మేము వస్తాం. నిరూపిస్తే ఆ రెండు వందల కోట్లు ఎక్కడ దాయాలో కూడా మరి చెప్పు, మాకు ప్లేస్ కూడా ప్లేసులు పెట్టుకుంటాం. రెండు వందల కోట్లు దాయాలంటే చిన్న విషయం కాదు. జ్యోతుల నెహ్రూ గారు ఫ్యామిలీ ఏంటో అందరికీ, రాష్ట్రం అందరికీ తెలుసు, నీకు తెలుసు, మా అందరికీ తెలుసు. ఆ ఫ్యామిలీ ఏంటో, చరిత్ర ఏంటో, మరి అందరికీ ఇర్రిపాకలో ఏ ఆస్తులు ఉన్నాయో, ఈ రోజు జ్యోతుల నెహ్రూ గారి ఆస్తులు ఏంటో, ఆయన యొక్క ఇది ఏంటో అందరికీ తెలిసినటువంటి విషయం. కేవలం ఏంటి అంటే జ్యోతుల నవీన్ గారు రెండోసారి, దీనికి ప్రధాన కారణం చెప్తా ఉన్నాను నేను ఈరోజు. జ్యోతుల నవీన్ కుమార్ గారు రెండోసారి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. చిన్న విషయం కాదు. చాలామంది కుట్రల్లో కుతంత్రాలు చేసినా ఆయన పనితనం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాకినాడ పార్టీ ఆఫీస్ మీదకి వస్తే ఆ రోజున పార్టీ ఆఫీసులో ఆయన పోరాడాడు. అనపర్తిలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా వస్తే ఆ రాత్రి ఏడు కిలోమీటర్లు మరి ఆ రోడ్డు నడుస్తుంటే బారికేడ్లు తన్నుకుంటూ తండ్రి కొడుకు ఆ రోజునటువంటి సాహసం చిన్న సాహసం కాదు. ఇలాంటి కార్యక్రమాలు ఐవీఆర్ఎస్ మరి ఫోన్లో ఆన్లైన్లో ఉన్నటువంటి కార్యకర్తలు ఏడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కార్యకర్తల అభిష్టం మేరకు, అభిప్రాయాల మేరకు జ్యోతుల నవీన్ గారికి రెండోసారి మరి పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇది ఎవరు నెహ్రూ గారి రికమెండేషన్ కానీ ఎవరి రికమెండేషన్లు దీంట్లో లేవు. ఆయన పనితనం చేసి ఆ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమికి కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నవీనే కరెక్ట్ అని ఆ రోజున నిర్ణయిస్తే ఆ ప్రమాణ స్వీకారం మొన్ననే చేసుకున్నాం మేము. ఆ ప్రమాణ స్వీకారం నిజంగా కని విని ఎరగని రీతిలో ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, నెహ్రూ గారు చేసే డెవలప్మెంట్కి ఆకర్షితులై ఉన్నారు. ఎలాగ డైవర్ట్ చేయాలి, ఎలాగ ఈ ప్యాకేజ్ స్టార్ అన్నట్టు మా వాడు అన్నట్టు ఎలాగ డైవర్ట్ చేయాలని ఆ ర్యాలీ చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది. పదిహేను వేల నుంచి ఇరవై వేల బైకులు జగ్గంపేటలో స్టార్ట్ అయిన bike rally Samarlakota railway station వరకు కూడా ఏకదాటిగా ఆ రోజున మరి ఈ మీడియా, సోషల్ మీడియాలోను, వీటిలో పేపర్ల పేపర్లోను వార్తల్లోనూ వచ్చినటువంటి ఊహించుకోలేకపోయారు. ఇంత అభిమానం వస్తుందంటే ఎందుకు వస్తుంది అభిమానం? జ్యోతుల నవీన్ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ మీద జ్యోతుల నవీన్ గారు నిర్ణయాలు తీసుకున్నాడు. దాని వెనకాల ప్రైవేట్ కష్టం కూడా ఉంది. జరిగింది, టెట్ జరిగింది. మరి వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో డిఎస్సి పెడతానన్నాడు. ఆయన పెట్టలే. గత ఐదు సంవత్సరాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినట్టునే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి అనౌన్స్ చేస్తే ఆ నోటిఫికేషన్ రాకుండా కూడా జ్యోతుల నెహ్రూ గారు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ మీద కాపు కళ్యాణ మండపంలో టెట్ మరి ఆ రోజున కోచింగ్ సెంటర్ పెడితే పేద విద్యార్థులు, చదువుకున్నటువంటి టీచర్లు, మరి ఎంఏ బీఈడీలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా రమారమి ఐదు వందల ఇరవై మంది ఆ రోజున రెండు నెలల కోచింగ్ ఇచ్చారు. దాంట్లో డిఎస్సిలో క్వాలిఫికేషన్ అయిన వాళ్ళు మరి మూడు వందల ఇరవై మంది క్వాలిఫికేషన్ అయితే వాళ్ళకి మళ్ళీ రెండు నెలల కోచింగ్ ఇచ్చారు. అందులో ఇరవై ఏడు మంది సెలెక్ట్ అయ్యారు టీచర్స్గా. మహిళలు ఏడుగురు, మరి పురుషులు జెంట్స్ ఇరవై మంది ఆ రోజున టీచర్స్గా సెలెక్ట్ అయ్యారు. రమారమి డెబ్బై నుంచి ఎనభై లక్షలు ఖర్చు అయింది జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్కి. చిన్న విషయం కాదు. ఇవన్నీ కూడా ప్రామాణికంగా తీసుకునే మరి పార్టీ ప్రైవేటుగా పార్టీ పరంగా చేసేటువంటి సేవలు గుర్తించి తర్వాత పెళ్లి కానుక ప్రభుత్వానికి మరి సంక్షేమ సూపర్ సిక్స్ ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. అయినా కష్టతారమైనా సరే జ్యోతుల నెహ్రూ గారు మూడు నెలలు ఆ పెళ్లి కానుక కార్యక్రమాన్ని వద్దు, మనం చేపట్టలేం, చాలా ఖర్చుతో కూడుకున్నదని మరి ఆయన కూడా బలవంతం చేసినా సరే తండ్రి మాట లెక్క చేయకుండా నా ఆడపడుచులకు, నా చెల్లెమ్మలకు నీ కానుకగా ఇస్తానని నిర్ణయం, కఠినమైన నిర్ణయం తీసుకుని వెనక్కి తిరగకుండా ముందుకు నడిపించి ఈ రోజున రమారమి వెయ్యి మందికి సోదరీమణులకి పెళ్లి కానుక రెండు కోట్ల రూపాయలు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఏకైక నాయకుడు మా యువ నాయకుడు జ్యోతుల నవీన్ కుమార్ గారు. ఇలాంటివన్నీ ప్రామాణికంగా తీసుకుని ఆయనకి పదవి వస్తే సహించలేక ఒక పక్కన ఇరుపాకలో శివకేశవుల కళ్యాణం, ఆ అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో మొన్ననే మనందరం కూడా గత ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో చూసాం. శ్రీనివాస కళ్యాణం, తర్వాత సత్యనారాయణ కళ్యాణం, భ్రమరాంబిక మల్లికార్జున కళ్యాణం మూడు రోజులు నిజంగా ఆ జన సముద్రం అయిపోయి ఒక హిందూ ధర్మాన్ని మరి బతికించినటువంటి నాయకుడిగా, ఒక డైరెక్టర్గా, తిరుపతి దేవస్థ తిరుపతి దేవస్థానం డైరెక్టర్గా జ్యోతుల నెహ్రూ గారు ఆ మూడు రోజులు ఆ కళ్యాణ మహోత్సవాలు, ఆ మహిళలు, ఆ సంబరాలు, పూనకాలు చూసి జనాల్లో, నాయకుల్లో, ప్రతిపక్ష నాయకుల్లో ఒక అవేర్నెస్ దడపుట్టింది. ఏ దీన్ని ఏ రకంగా మనం డైవర్ట్ చేయాలి, దీన్ని ఎవరిని ఉపయోగించుకోవాలి, ఎవరు చేయాలి అన్న తపనతోటి మొన్న ఈ నాలుగు రోజుల క్రితం చేసినటువంటి కార్యక్రమమే ఈ పాఠంశెట్టి సూర్యచంద్ర గారి ప్రెస్ మీట్. ఇది దీనికి ముఖ్యంగా డైవర్ట్ చేయడానికి, డైవర్ట్ రాజకీయాలు, ఈ వైసీపీ అంటేనే డైవర్ట్ డైవర్షన్ రాజకీయాలు, శవ రాజకీయాలు, సానుభూతి రాజకీయాలు. సూర్యచంద్ర గారు గౌరవిస్తాం, క్రమశిక్షణ గల పార్టీ మా చంద్రబాబు నాయుడు గారు, నెహ్రూ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, ఎవరైనా సరే క్రమశిక్షణ, తెలుగుదేశం పార్టీ అయినా కూటమి ప్రభుత్వం అయినా క్రమశిక్షణకి కట్టుబడి ఉన్నాం, ఓపికతో ఉన్నాం, బరాయించలేం. మీరు నెహ్రూ గారి మీద నిరూపించండి, రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి అన్నారు కదా, సాక్ష్యాలతో రండి, మేము వస్తాం. టైం నువ్వు చెప్పినా సరే, డేట్ నువ్వు చెప్పినా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే, I am ready.
మాట్లాడుతున్నాను. నేను జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడిని. పాఠంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారి మీద అసత్య ఆరోపణలు చేసి అనేక రకాలుగా డెవలప్మెంట్ జరగలేదు, ఎక్కడా ప్రజలందరూ గోలెడుతున్నారు, ఏ ఊర్లోనూ డెవలప్మెంట్ లేదు, అవినీతి ఆరోపణలు, అసత్య అవినీతి ఆరోపణలు చేయటం తగిన సా ఇది కాదు అతనికి. అతను మాట్లాడే ధోరణి, అతని పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. దాని మీద కార్యకర్తలందరూ కూడా చాలా ఉద్ ఉద్వేగంగా ఇది చేయడం జరుగుతుంది. అభివృద్ధి జరగకపోవడం ఏంటండి? ఇవాళ ఏ ఊరికి ఆ ఊరు కోట్లలో అభివృద్ధి జరిగింది. మా ఊరు జడ్రాగంపేట, నేను నలభై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. నలభై సంవత్సరాల నుంచి ఇప్పుడు జరగని అభివృద్ధి ఈవేళ జరిగింది. ప్రతి ఊరికి కూడా కోటి రూపాయలు వెచ్చించి కోటి కోటి యాభై లక్షలు, రెండేసి కోట్లు కూడా ప్రతి ఊర్లోనూ కూడా ఇవాళ అభివృద్ధి అన్నది జరిగింది. ఇవాళ నలభై లక్షలు యాభై లక్షలు ఇచ్చి సిమెంట్ రోడ్డు వేశారు. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడు నోసుకొని కలవట్ట, కండి కలవట్ట నలభై నలభై సంవత్సరాల నుంచి కోరుతా ఉన్నాం అన్ని గవర్నమెంట్లోనూ కూడాను. ఇవాళ ఆ కండి కలవట్టకి డెబ్బై లక్షలు వెచ్చించి జ్యోతుల నెహ్రూ గారు మోక్షం కల్పించాడు ఆయన. నాకింపిల్లి, ఎల్లమిల్లి, జడ్రాగంపేట ఈ వీటికి అన్నింటికి కూడా కండి కలవట్టు ఎప్పటి నుంచో కూడా మోక్షం లేని ఇవాళ కండి కలవట్టు కల్పించాడు. రోడ్లు తారు రోడ్లు వేశారు, సిమెంట్ రోడ్లు వేశారు. ఏ ఊరికి ఆ ఊరు అభివృద్ధి, కోట్లు అభివృద్ధి, కోట్లు అభివృద్ధి, ఎప్పుడు జరగని అభివృద్ధి. ఏ సం ఏ ఏ గవర్నమెంట్లోనూ కూడా క్రితం క్రితం పాతి ముప్పై సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ అవునా ఏదేమన్నా కూడా ఇంత అభివృద్ధి అన్నది ఇప్పుడు జరగలేదు. రమారమి మూడు వందల కోట్ల రూపాయలతోటి ఇవాళ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. సీసీ రోడ్లు అవనివ్వండి, బీటీ రోడ్లు అవనివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్టులు అవనివ్వండి. అభివృద్ధి లేదంటే దానికి ఏమైనా అర్థం ఉందా?
ఏదో మాట్లాడుతున్నాం కదా అని మాట్లాడితే అన్నది కరెక్ట్ కాదు. అటువంటి తప్పుడు పేలాపనలు పేలితే మట్టుకి చాలా తీవ్రంగా స్పందించవలసి వస్తుంది. ఈసారి ఇటువంటి తప్పుడు పేలాపనలు ఇంకా పేలొద్దని చెప్పేసి ఆయన హెచ్చరించడం జరుగుతూ ఉంది.
నా పేరు కోర్పు సాయితేజ, జిల్లా టీడీపీ ఆఫీస్ సెక్రటరీ నేను. చాలా ఈ రెండు మూడు రోజుల సంఘటనలు చూస్తే చాలా హాస్యాస్పదంగా కనిపిస్తుందండి నాకైతే. పాఠంశెట్టి సూర్యచంద్ర ఏదైతే మాట్లాడాడో అతను మరి మతి భ్రమించి మాట్లాడాడో అని అనుకుంటున్నాను నేనైతే. మతిలో మాట్లాడలేదని మాత్రం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గత ఐదేళ్ళలో నాకు తెలిసి సింగరంపాలెం అనే ఊరు, సింగరంపాలెం అన్న ఊరికైనా ఓ మూడు నాలుగు సార్లు వచ్చాడండి. ఏ రూపంలో అయినా ఓట్లు అడుగుతాకైతేనో, అతను రాజకీయం చేసుకుంటాకైతేనో ఏదైనా మూడు నాలుగు సార్లు వచ్చాడు. అందులో మూడు నాలుగు సార్లు వచ్చినప్పుడు రెండు సార్లు మా ఊ మా ఇంటికే వచ్చాడు. ఇదేంటండి బాబు మీరు రోజు ఈ రోడ్లోనే వస్తున్నారా, ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందని రెండు రెండు సార్లు నన్ను అడుగుతాం జరిగింది. గత ఐదేళ్ల పాలనలో, వైసీపీ పాలనలో కనీసం సింగరంపాలెంకి, నేను మిగతా ఊర్ల గురించి చెప్పట్లేదు, మిగతా నియోజకవర్గం గురించి మాట్లాడట్లేదు, మా ఊరు గురించి మాట్లాడుతున్నాను. సింగరంపాలెంలో ఒక గండేపల్లి నుంచి సింగరంపాలెం వస్తాక ఒక తారు రోడ్డు లేదండి. పోనీ అది ఈ ఐదేళ్ళలో ఏమన్నా జరిగిందా? జరగలేదు. మేము వచ్చాక నేను మోహన్ రావు గారు వేయించిన తారు రోడ్డు అది. నెక్స్ట్ సబ్ స్టేషన్, కరెంట్ కష్టాలు, రోజు కరెంట్ కష్టాలు. ఈ ఐదేళ్ళలో ఒక సబ్ స్టేషన్ ఉందా? లేదు. సింగరంపాలెంలో మేము తెచ్చుకున్నాం. వాటర్ కష్టాలు మాకు సింగరంపాలెంలో. ఈ ఐదేళ్ళలో ఏమైనా వాటర్ ట్యాంక్ కట్టారా? మేము వచ్చింది మేము వచ్చాక కట్టిన వాటర్ ట్యాంక్. పోనీ ప్యూరిఫైయర్ వాటర్, సరైన శుభ్రమైన నీరు తాగుదామంటే శుభ్రమైన నీరు లేదు. ఈ ఐదేళ్ళలో మొన్న మోహన్ రావు గారు వేయించారు, ఎండిఓ గ్రాంట్ తీసుకొచ్చి అది నెహ్రూ గారి దయ వల్ల ఆ వాటర్. మరి అభివృద్ధి అంటే మరి నాకు తెలిసి అంటే మాత్రం అభివృద్ధి అంటే ఇంకా కొత్తగా ఏమన్నా అభివృద్ధి అంటే డబ్బులు పంచుతామా మీ దృష్టిలో అభివృద్ధి అంటే, లేకపోతే ఇంకేంటో నాకు అర్థం కావట్లేదు. సూర్యచంద్ర గారు వ్యక్తిగతంగా మీరు వెళ్ళొద్దండి నెహ్రూ గారి మీదకి, నవీన్ గారి మీదకి వ్యక్తిగతంగా వద్దు. రాజకీయంగా మీకు వైసీపీ పార్టీ ఇప్పుడు బాగా మోజులో ఉన్నట్టు అనిపిస్తుంది. లాస్ట్ ఐదేళ్ళలో వాళ్ళు చేసింది చేసింది ఏమీ లేదు. ఇప్పుడు మీరు వెళ్ళి ఏదో సాధిద్దామని అనుకుంటున్నారు, మీ వల్ల కూడా ఏది అవ్వదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మట్టి మాఫియా లేకపోతే ఇసుక మాఫియా అని మాట్లాడుతున్నారు. మరి ఐదేళ్ళు నేను రాజమండ్రి నుంచో లేకపోతే సింగరంపాలెం నుంచో వెళ్ళేటప్పుడు ఐదేళ్ళు నాకు లారీలు ఎదురవుతానే ఉండి సూరంపాలెంలో, మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? లేకపోతే ఇలా ఇరుపాకి వెళ్ళినప్పుడు నాకు రోజు ఇసుక ట్రాక్టరో లేకపోతే ఇసుక బండో నాకు ఎదురయ్యేది, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఏంటంటే మీరు ఏదో బురద జల్లుదాం, లేకపోతే ఏదో వ్యక్తిగతంగా నెహ్రూ గారిని లేకపోతే నవీన్ గారిని ఏదో స్టూప్ డౌన్ డౌన్ డౌన్ఫాల్ చేద్దాం అని అనుకుంటున్నారు. మీ తరం కాదు కదా, మీ తర్వాత తరాల వాడు వల్ల వాళ్ళు కూడా జ్యోతుల నెహ్రూ గారిని, జ్యోతుల నవీన్ గారిని ఏమీ చేయలేవు. తెలుగుదేశం కార్యకర్త కూటమి నాయకులు అందరం కూడా జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు వెనకాల ఉన్నాం.
భాస్కర్ని పుష్కర చైర్మన్ అండి.
నిన్న మొన్న సూర్యచంద్ర గారు ప్రకటన మొత్తం పార్టీ అంతా, టీడీపీ పార్టీ అంతా అతను ఏ రకమైన స్టేట్మెంట్ ఇచ్చాడో అందరూ కూడా దాని మీద అందరూ స్పందించారు. ఆయన కూడా మన జ్యోతుల నెహ్రూ గారు వేసిన మొక్క ఆయన ఆయన ఎక్కడి నుంచి దిగి రాలేదు. ఆయన ఏంటో ఆయనకి తెలుసు, మాకు మాకేం తెలుసు, ఆయనకి తెలుసు. ఆయన ఏం అభివృద్ధి చేస్తాడో ఏం చేస్తాడో. మరి ఆ స్థాయిలో అలాంటి వ్యక్తిని ఆయన దగ్గర మేము అందరం పెరిగి ఆయన్ని విమర్శించడం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆయన ఏ విధంగా అయినా సరే ఇటువంటి ప్రకటనలు చేయటం మంచిది కాదు. దాని గురించి పొగ పుష్కర ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడాడు ఆయన. దాని మీద యాభై రెండు కోట్లు శాంక్షన్లు వచ్చినాయి. ఇంచుమించు ఇప్పుడు శంకుస్థాపనకి అక్కడ వచ్చి లోకేష్ గారు రావటానికి వీలుగాక శంకుస్థాపన కూడా ఆగింది. తొందరలో కూడా పనులు మొదలెడతారు. శాంక్షన్లు వచ్చినాయి, అన్ని ఆర్డర్లు కూడా టెండర్ కూడా అయింది. దాని మీద ఏంటంటే మొత్తం టోటల్గా మూడు వందల పద్దెనిమిది కోట్లు ఇరవై నెలల్లో చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా రెండు వేల నాలుగు నుంచి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా ఇరవై నెలల్లో ఇన్ని కోట్లు చేసిన ఎమ్మెల్యే మన నియోజకవర్గంలో ఎవరూ లేరు. కావాలంటే మీకు లిస్ట్ పంపుతాం, చూసుకోండి అన్ని.